2 నెలల నుంచి పరిపాలనపైనే అధిక ఫోకస్ పెట్టిన congress పార్టీ ఇక నుంచి చేరికలపై దృష్టి సారించనుంది. అతి త్వరలో పార్లమెంట్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో చేరికలను ప్రోత్సహించాలని టీపీసీసీ నిర్ణయం తీసుకుంది. క్షేత్రస్థాయి నుంచి స్టేట్ కేడర్ లీడర్ల వరకు అందరినీ చేర్చుకోవాలని ఆలోచిస్తుంది. వీటిని ప్రభుత్వ అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి మానిటరింగ్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్లో టికెట్లు రాని నేతలతో పాటు అసంతృప్తిలోని సిట్టింగ్ ఎంపీలను గుంజాలని congress భావిస్తుంది. దీంతో పాటు బీఆర్ఎస్లో ఏళ్ల తరబడి నుంచి క్రియాశీలంగా పనిచేస్తున్న ప్రయారిటీ లభించని లీడర్లకు congress గాలం వేయనుంది. ఇప్పటికే గాంధీభవన్ వేదికగా చేరికల లిస్టు రెడీ అయినట్లు తెలుస్తుంది. అసెంబ్లీ సమావేశాల తర్వాత చేరికలు షురూ చేసే ఛాన్స్ ఉంది. కొందరు సీఎం చేతుల మీదుగా కండువా కప్పుకోనుండగా మరికొందరు ఆయా జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రుల సమక్షంలో పార్టీలో చేరనున్నారు. congress పార్టీలో చేరేందుకు పటాన్ చెరుకు చెందిన నీలం మధు, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్తో పాటు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ఫ్యామిలీ రెడీగా ఉన్నట్లు గాంధీ భవన్ వర్గాలు తెలిపాయి. మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, ఎంపీలు రవిచంద్ర, బీబీ పాటిల్, మాలోతు కవిత కూడా congress కండువా కప్పుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంతేగాక ఎడ్ల సుధాకర్, బేతి సుభాష్ రెడ్డి, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాజయ్య, గ్రేటర్ హైదరాబాద్కు చెందిన కొంతమంది కార్పొరేటర్లు కూడా చేరే అవకాశం ఉంది. అయితే congress టార్గెట్ లిస్టులో ఉన్న కొందరు బీఆర్ఎస్ నుంచి ఎంపీ టికెట్లు ప్రయత్నిస్తున్నారు. టికెట్ రాని పక్షంలో జంప్ అయ్యే ఛాన్స్ మెండుగా ఉన్నట్లు టీపీసీసీకి చెందిన నేతలు వివరించారు. చేరికలను ప్రోత్సహించి ఎంపీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు కొట్టేందుకు congress లక్ష్యం పెట్టుకుంది.